యైటింక్లైన్ కాలనీ పదహారవ డివిజన్లో అనారోగ్యంతో మృతి చెందిన వానరానికి కేబుల్ టీవీ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా అంత్యక్రియలు నిర్వహించారు. గురువారం సాయి మారుతి నగర్ షిర్కే క్వార్టర్లో అనారోగ్యంతో మృతి చెందిన వానరానికి స్థానిక అబ్దుల్ కలాం స్టేడియం సమీపంలో కేబుల్ టీవీ ఆపరేటర్ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నివాళులర్పించి రెండు నిమిషాల పాటు మౌనం పాటించి అంత్యక్రియలు నిర్వహించారు.
ఈరోజు యైటింక్లైన్ కాలనీలో దురదృష్టవశాత్తు మారుతి కరెంటు షాక్కు గురై ఒక ఇంట్లో చనిపోవడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మంచిగా దహన సంస్కారాలు చేయాలన్న ఉద్దేశంతో సంఘటన సతీష్ అన్న వాళ్ళ ఇంటికాడ జరిగిన కారణంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి వ్యవస్థ పెద్ద చేయాలన్న ఆలోచన మేరకు హనుమాన్ టెంపుల్కు సంబంధించిన కమిటీ, అదేవిధంగా ఏబీవీపీకి సంబంధించిన శశి ఆధ్వర్యంలో, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న సభ్యులందరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో బైక్ బైక్ ర్యాలీ ద్వారా తీసుకొని వచ్చి ఘనంగా కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. సరే, మారుతి చనిపోయిన సందర్భంగా అందరం కూడా ఒక నిమిషం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ మరియు హనుమాన్ దేవాలయ కమిటీ సభ్యులు, హిందూవాదులు శశికుమార్, అనిల్ కుమార్, ధర్మేందర్, రమేష్, నానాజీ, శంకర్, మధు, సతీష్, కనకరాజు, రాజ్ కుమార్, రామచందర్, శ్రావణ్, విక్కిసాయి తదితరులు పాల్గొన్నారు.